పట్టుకోవడానికి అయితే మళ్ళీ అది మాత్రం ఉంచుకుంటామంటే మాత్రం.
అవి ఆన్లైన్ చేసుకుంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టుకుంటా ఉంటున్నారు. ఎప్పుడు చేస్తారు? ఈరోజు చేంజ్ చేస్తారు. ఇమ్మీడియట్గా చేంజ్ చేయండి. చేంజ్ చేస్తే వాళ్ళు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టేసుకుంటారు.
2 సెంట్లు.
పట్టా వచ్చి 2 సెంట్లు అండి. అది పట్టా ఒకటి ఒకటి 2 సెంట్లు అంటండి. అలాగే, right, okay sir. Remaining balance మీరు వేసుకోండి. మీ ఓపిక ఎంత వేసుకుంటే అంత.
మీ ఓపిక తగ్గగా ఆయన కడతారు, మనం మాట్లాడుకుందాం.
నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, బాగా కట్టి పెట్టమంటే బాగా కట్టి పెడతారు. నేను 2 లక్షలు ఇస్తాను, ఇంకా బాగా కట్టి పెట్టమంటే ఇంకా బాగా కట్టి పెడతారు.
ఆయన చనిపోగానే తీసుకున్నారండి. ఆన్లైన్ అయింది, కోడ్ ఎలక్షన్ కోడ్ ఉంది, ఆపేశారండి. వాళ్ళు అప్పటి నుంచి ఇంకా రాలేదండి.
ఇటు రండి.
నోట్ చేయండి.
ఇలా చూడండి. ఓకే, నెక్స్ట్ కూడా. ఓకే అమ్మ, వేరే వాళ్ళు. ఓకే. ఓకే, అందరూ నుంచి ఒకటే ఫోటో తీయాలి.
Okay sir.
Okay sir.
ఇక్కడ ఎందుకురా నువ్వు?
ప్రజల సమస్యలు పరిష్కరించాలని ఆలోచన చేసి నెలలో మొదటి శుక్రవారం మూడో వారం అర్జీలు స్వీకరించి మరలా నెల వచ్చేసరికి ఈ స్వీకరించిన అర్జీలు పరిష్కరించడానికి ఆలోచన చేసి అర్జీలన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. దీనికి స్పందన బాగానే ఉంది. వారు శాశ్వత సమస్యల పరిష్కారం కోసం మన దగ్గరికి వస్తున్నారు. వారి సమస్యలు స్వీకరించి ఆ సమస్య ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆలోచన చేసి ఆ డిపార్ట్మెంట్కి తెలియజేసి దాని ద్వారా ఆ సమస్యలు పరిష్కరిస్తున్నాం. దీనివలన ప్రజలకు మేలైన పరిష్కార మార్గం దొరుకుతుంది. అందుకని చాలామంది వచ్చి ఈ సమస్యలు తెలియజేసుకుని పరిష్కార మార్గం వెతుక్కుంటున్నారు. వారందరికీ వీలైనంత వరకు అర్జీలు పెట్టిన సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. గత నెలలో వచ్చిన సమస్యలు ఈ నెలలో పరిష్కారం, ఈ నెలలో వచ్చిన సమస్యలు వచ్చే నెలలో పరిష్కారం చేసి వారికి శాశ్వత పరిష్కార మార్గం ఏర్పాటు చేస్తాం.